ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. కీర్తనల గ్రంథము 91వ అధ్యాయము 11వ వచనము. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. For he shall give his angels over thee to keep thee in all the ways. నీ మార్గములంతటిలో నిన్ను కాపాడడానికి దేవుడు తన దూతలను పంపుతాను అని వాగ్దానం చేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి నువ్వు ధైర్యముగా ఉండు. నీ మార్గములన్నిటిలో కూడా భయపడకుండా, దిగులు పడకుండా ధైర్యముగా నీవు ఉండి ఎల్లప్పుడూ కూడా ప్రభువుని స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ఉండు. దేవుడు నిన్ను, నీ పిల్లలను, నీ కుటుంబాన్ని సంరక్షిస్తాడు. దేవుడు నీకు నీ కుటుంబానికి సంతోషమును, సమాధానాన్ని ఇస్తాడు. ఆయనే మనకు ఆశ్రయముగా ఉన్నాడు. ఆయన లేకుంటే మనకు ఆశ్రయమే లేదు. మనల్ని కాపాడుటకు ఆయన తన దూతల్ని ఆజ్ఞాపిస్తాడు కనుక నీ మార్గంలో నీవు చక్కగా నడవగలుగుతావు. కాబట్టి ఎందు నిమిత్తము కూడా భయపడవద్దు, దిగులు పడవద్దు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. నువ్వు సరిగా నడవాలి. నువ్వు సరిగా నడిస్తే చేరవలసిన గమ్యానికి ప్రభు నిన్ను తప్పకుండా చేరుస్తాడు. ఆటంకాలు వస్తుంటాయి, ఆటంకాలు కలుగుతుంటాయి. అయినప్పటికీ కూడా నీ దేవుడు నీకున్నాడనే సత్యాన్ని నువ్వు మర్చిపోవద్దు. ఎన్నో అడ్డంకులు వస్తాయి, కానీ నీ దేవుడు నీకున్నాడు. ఎంతోమంది నిన్ను వెనక్కి లాగాలని చూస్తారు, కానీ నీ దేవుడు నీకున్నాడు. నువ్వు చేసే పని మంచిదైనప్పుడు, నువ్వు చేసే పని దేవుని చిత్తమైనప్పుడు నీ మార్గం గుండా నువ్వు చక్కగా వెళ్ళు. అలాంటప్పుడు లాగేవాళ్ళు, వెనక్కి నెట్టేవాళ్ళు, ఇలాంటి వారు చాలామంది ఎదురవుతారు. అపవాది ముఖ్యంగా మనల్ని మంచి మార్గంలో పోనివ్వకుండా ఎన్నో ఆటంకాలు కలుగు చేస్తాడు. కానీ వాటన్నిటినీ ప్రభు కొట్టివేసి తిప్పేటకు చాలిన దేవుడై ఉన్నాడు. కాబట్టి నీవు భయపడవద్దు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఈ అధ్యాయం అంతట్లో కూడా మంచి మాటలు ఉన్నాయి గనుక చదువుకుంటూ ధ్యానం చేసుకుందాము. మొదటి వచనము నుండి, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడెము డాలునై ఉన్నది. రాత్రివేళ కలుగు భయమునకైనను, పగటివేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులునకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. నీ ప్రక్కను 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కను 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. నీవు కన్నులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. యెహోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన నీ దేవుణ్ణి నీకు నివాసముగా చేసుకునియున్నావు. నీకు అపాయమేమియు రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. నీ మార్గమంతటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదవ సింహములను భుజంగములను అనగత్రొక్కెదవు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. అతడు నా నామమును ఎరిగియున్నాడు గనుక నేనతన్ని ఘనపరిచెదను. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను. శ్రమలో నేనతనికి తోడై ఉండెదను. అతన్ని విడిపించి గొప్ప చేసెదను. దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరిచెదను. నా రక్షణ అతనికి చూపించెదను. ఎవరు అతను? దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఎంత మంచి వాగ్దానాలు కదా. ఇంతకీ అతనెవరు? 14వ వచనంలో రాయబడి ఉన్నది, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను. అతడు నా నామమును ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను. దేవుణ్ణి ప్రేమించేవాడు అతను, దేవుని నామాన్ని ఎరిగినవాడు అతడు తప్పించబడతాడు, ఘనపరచబడతాడు. ఈ వాగ్దానము వారి మీద, అనగా దేవుణ్ణి ప్రేమించు వారి మీద, దేవుని నామాన్ని ఎరిగిన వారి మీద ఫలిస్తుంది. 91వ కీర్తన అంటే బైబిల్ అంతటిలో ఎంతో ప్రత్యేకమైనటువంటి కీర్తన. ఈ 91వ కీర్తన అంతా కూడా అతని మీద పనిచేస్తుంది.
అతనికి వర్తిస్తుంది. ఇందులో ఉన్న వాగ్దానాలన్నీ కూడా అతని మీద పనిచేస్తాయి. దేవునికి స్తోత్రము, మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డ, నీవు దేవుడిని ప్రేమించుచున్నావా? దేవుని నామాన్ని ఎరిగి ఉన్నావా? నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే ఈ వాగ్దానాలు నీ పట్ల నెరవేరుతాయి. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే నువ్వు తీసుకుంటున్నావు ప్రతి సంవత్సరము నూతన సంవత్సరము వాగ్దానములు. ఆ వాగ్దానాలన్నీ కూడా నీ పట్ల నెరవేరుతాయి. ఒక్కొక్క వాగ్దానము, ఒక్కొక్క వాగ్దానము ప్రభువు తప్పక నీ జీవితంలో నెరవేరుస్తాడు. ఆయన నీ వాగ్దానాలన్నిటినీ నువ్వు స్వతంత్రించుకునే అంతగా నిన్ను బలపరుస్తాడు. ఆత్మలో, ఆత్మీయతలో నీవు వృద్ధి చెందుతావు. ఆయనను ప్రేమించాలి. ఆయన నామమేమిటో నీవు ఎరిగి ఉండాలి. మనం ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తామో ఎక్కువగా వారితో గడపడానికి ఇష్టపడతాం. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే నువ్వు ఎక్కువగా ప్రార్థనలో ఉంటావు. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే ఎక్కువగా దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి ఉంటావు. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే ఎక్కువగా దేవుని పని చేయడానికి ముందుకు వస్తావు. నువ్వు దేవుని ప్రేమిస్తే దేవుని కొరకి సమస్తమును ఆలోచించేటువంటి వ్యక్తిగా నీవు ఉంటావు. నీవు దేవుడు ఎవరో ఎరిగినట్లయితే ఆయనను ఘనపరచకుండా, ఆయన పనులు చెయ్యకుండా నీవు ఉండలేవు. ఆయనతో మాట్లాడకుండా నీవు ఉండలేవు. ఆయన నీతో మాట్లాడకుండా ఉండలేడు. ఆయనను ప్రేమించండి, అధికంగా ప్రేమించండి. ఈ లోకంలో మొట్టమొదటిగా మనం ఎవరినైనా ప్రేమిస్తున్నాము అని చెప్పాలి అంటే అది ఎవరినో తెలుసా? ప్రభు అయిన మన దేవుణ్ణి మాత్రమే ప్రేమించగలగాలి. ఆ తర్వాతే మనము ఎవరినైనా ప్రేమించాలి. ఆఖరికి నిన్ను నువ్వైనా నీ దేవుని తర్వాతనే నీవు ప్రేమించుకోగలగాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఉద్యోగము, వ్యాపారము, ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేకమైనటువంటివి ఉన్నాయి. కుటుంబము, భార్య, భర్త, పిల్లలు, తల్లి, తండ్రులు, ఇలా చాలా ఉన్నాయి. కానీ వీటన్నిటికంటే మొదటి స్థానము మనం ఇవ్వవలసింది మన ప్రభువు, మన రక్షకుడు, మన దేవుడు, జీవము కలిగిన దేవుడు. ఆయనకు మాత్రమే మనము ఎక్కువ స్థానము, మొదటి స్థానం ఇచ్చేటువంటి వారముగా ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. అప్పుడే దేవుని కొరకు మనము జీవించగలుగుతాము. దేవునికి స్తోత్రం. ప్రేమించగలుగుతాము. ఆయన నామాన్ని ఎరిగినాము గనుక ఆయన ఒకరోజు తప్పక కృప చూపిస్తాడు. దేవునికి స్తోత్రము, మహిమ కలుగునుగాక. ప్రార్థన. తండ్రి, నీకు వందనాలు. దేవా, నీకు స్తుతులు, స్తోత్రాలు. ఎవరైతే ప్రభువా ఈ ప్రార్థనలో విశ్వాసంతో ఏకీభవిస్తున్నారో వారికి ఉన్న ప్రతి అవసరత, అక్కర మీరు తీర్చేవారిగా ఉంటున్నారు. దేవా, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని నాయనా మరి తప్పించెదనంటున్నావు. అలాగే అతడు నా నామమును ఎరిగి ఉన్నాడు గనుక నేను అతన్ని ఘనపరుస్తాను అంటున్నావు.
ప్రయాణం అంతట్లో తోడుగా ఉంటాను అంటున్నావు దేవా, నీకు వందనాలు. ప్రతి ప్రయాణంలో కూడా ప్రభువా తోడుగా ఉండి, నీడగా ఉండి, అండగా కొండగా ఉండి బలపరచండి. 91లో ఉన్న ప్రతి వాగ్దానము కూడా ప్రభువా మా మీద, మా బిడ్డల మీద, మా కుటుంబాల మీద మరి ప్రభువా మరి ఫలింపు చేయమని తండ్రి నిన్ను వేడుకుంటూ, మా దేవుడు, మా రక్షకుడు, మా ప్రభు అయిన యేసయ్య ఆశీర్వాదాల కొరకు కనిపెట్టుచు ఈ ప్రార్థనంతయు యేసునామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen.